జ్ఞానము అద్వైతానుభూతి అంటారు. అది నాలా నోటితో చెప్పడం కాదు, అనుభవంలోకి వచ్చిన వాడెవడో వాడు జ్ఞాని. అదిగో అలా వచ్చింది కొంతమంది మహాపురుషులకు, భగవాన్ రమణుల వంటి వారికి. అటువంటి జ్ఞానమిచ్చి ఆత్మగా నిలబెట్టి తనలో కలిపేసుకుంటాడు. ఇక వాళ్ళకి పుట్టుకుంటది, ఇక శరీరాన్ని పుచ్చుకోరు వాళ్ళు. దాన్ని ఆత్యంతిక ప్రళయము అంటారు. అలా జ్ఞానమును పొంది భక్తితో బతకలేని వాళ్ళు ఉంటారు. అలా బతకడం అంటే మాటలు కాదు, దాన్ని ఎంత భక్తితో జీవించేవారో తెలుసా? నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటూ అభిషేకం చేస్తారు. రేపు మహాశివరాత్రి వస్తుంది చూడండి. శివలింగాల దగ్గరికి వెళ్ళి ఓహో చేసేసి అవన్నీ తొక్కేసి నానా హడావిడి చేస్తారు. నిన్న అన్నాడు కదా నమో వృక్షేభ్యో అన్నాడు, వృక్షం నువ్వే అన్నాడు. అన్నవాడు ఏం చేస్తాడు? అందులో ఆకుపచ్చ రంగు నువ్వే అన్నాడు. ఆకుపచ్చ రంగు ఆకులో ఉంటుంది. బయటికి వచ్చి మహాశివరాత్రికి మామిడికాయలు వస్తాయి, ఓ కర్ర పెట్టి మామిడికాయ కోసం ఆకుల్ని కొడతాడు, చెట్టులు కొడతాడు, ఆకులు కింద రాలిపోతుంటాయి ఆ కాయ కోసం. అప్పుడు దేన్ని కొడుతున్నావు నువ్వు? అభిషేకం శివుడికా నమో వృక్షేభ్యో అని. బయటకు వచ్చి కర్ర పెట్టి తాళం శివుడికి కాదు, శివుడిని కాదు నువ్వు కొడుతున్నది. అదే రమణ మహర్షి అయితే మామిడికాయ కోసం కర్ర పెట్టి చెట్టును కొడుతూ ఉంటే గుండెని బాధేస్తున్నారు ఆయన. అవ్వ అవ్వ అవ్వ, కాయలు కాసిన ఫలితానికి చెట్టు కర్ర పెట్టి కొడతారా? పరమేశ్వరుడయా, తప్పు కదూ, కొట్టకండి అన్నారు ఆయన. అలా మనం అనగలమా? అది నిజమైన భక్తి, పండిపోయిన భక్తి అంటారు. అలా అంత అనుభవంతో అంతటా ఈశ్వరుణ్ణి చూడగలిగినటువంటి ప్రజ్ఞతో ఉంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి భేదం ఉండదు, ఉపాధి భేదమును విస్మరిస్తారు, ఉపాధి అంతర్గతమైన ఈశ్వరుణ్ణి దర్శనం చేస్తారు.